బాబీ అలా తన గదిలోనికి వస్తాడు. ఇంతలో అక్కడ తన బుక్ అయితే కనిపిస్తుంది. ఇక ఆ బుక్ మీద బీకే అని రాసి ఉంటుంది. ఇక ఆ రోజు బాబీయే బాబీ కైలా అని చెప్పి వాళ్ళ జ్ఞాపకార్థంగా దాని మీద రాసి ఉంచుతాడు. ఇక ఆ డైరీని చూసి అక్కడ ఉన్న బాబీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఈ డైరీయే కదా మిస్ అయింది, అమ్మమ్మ నాకు వేరే డైరీ ఇచ్చింది కదా అని చెప్పి దాని దగ్గరికి వెళ్తాడు. ఇక అక్కడ ఫోటో అయితే బయట పడి ఉంటుంది. అది చూసి నళిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు బాబీ కానీ ఆ ఫోటో చూశాడంటే ఏం జరుగుతుంది అని చెప్పి కంగారు పడుతూ చెమటలు తుడుచుకుంటూ ఉంటుంది. ఇక బాబీ ఆ ఆ లాకర్ దగ్గరకు వెళ్ళి ఆ ఫోటోనైతే తీస్తాడు. ఏమిటా ఇది అని చెప్పి ఓపెన్ చేసి చూస్తాడు. చూసేసరికి అది చూసి నళిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాబీ అయితే ఆ ఫోటోని ఓపెన్ చేసి చూసేసరికి ఆ ఫోటోలో బా అభి అలాగే స్వర వాళ్ళిద్దరూ కూడా ఉంటారు. ఇక ఆ ఫోటో చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మాయి మేడం మా అమ్మ అని చెప్పి షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అభి ఏంటబ్బా ఆ ఫోటో అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు. బాబీ అయితే అభి దగ్గరకు వచ్చి ఆ ఫోటోని తిరగేసి వాళ్ళ నాన్నకు చూపిస్తాడు. అది చూసి అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి స్వరాది నాది కలిసి ఉన్న ఫోటో ఆ బాబీకి ఎలా వచ్చింది, అసలు ఇక్కడికి ఎలా వచ్చింది, బాబీ ఇప్పుడు ఏం ఏమనుకుంటాడు, స్వరయే తన కన్న తల్లి అని బాబీకి తెలిసిపోయిందని అభి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక బాబీ అయితే ఆ ఫోటో చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అమ్మాయి మేడమే మా అమ్మ, అమ్మాయి మేడమే మా అమ్మ కైలా అని చెప్పి కైలాతో చెప్తూ ఉంటాడు. అది విని అభి నళిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కైలా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒరే డాషు, ఆ అమ్మాయి మేడం ఎంత మంచిదో నీకు చెప్పాను కదరా, అమ్మాయి మేడమే మీ అమ్మరా, అందుకే ఎన్ని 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 బాధలు పడినా నీ దగ్గరకు వస్తుందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని బాబీ అయితే ఏడుస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి మేడమే మా అమ్మ అని నాకు ఇప్పుడు తెలిసింది, ఎలాగైనా సరే నేను మా అమ్మ దగ్గరకు వెళ్ళిపోతాను అంటూ బాబీ ఏడుస్తూ ఉంటాడు. దాంతో అది విని కైలా అయితే చాలా సంతోషిస్తుంది. పదరా ఇప్పుడే మీ అమ్మ దగ్గరకు వెళ్ళిపోదాం అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.